Hi viewers, welcome back to our channel. భూమి లేని రైతు కూలీలకైతే 6,000 రూపాయల ఆర్థిక సాయం ఇవ్వడానికి Telangana Cabinet అయితే పలు కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు మనకు తెలుస్తుంది. అయితే దీనికి ప్రధానంగా రెండు అర్హతలు అయితే ఉండాలని మనకు తెలుస్తుంది. సో అదేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందు ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలను అయితే కామెంట్ రూపంలో తప్పకుండా మాకు తెలియజేయండి. ఇక వీడియో విషయానికి వచ్చినట్లయితే తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. భూమి లేని పేదలకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. వారికి 6,000 రూపాయలు ఇవ్వాలని కేబినెట్లో అయితే నిర్ణయించారు. అయితే CM Revanth Reddy అధ్యక్షతన ఈరోజు జరిగినటువంటి రాష్ట్ర మంత్రివర్గ సమావేశం సుమారుగా 5 గంటల పైగా జరగడం జరిగింది. అయితే కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం అయినటువంటి డిసెంబర్ 28వ తేదీన ఈ కార్యక్రమం అయితే ప్రారంభించనున్నారు. ఏడాదిలో 2 విడతలుగా అందించేటువంటి డబ్బులు అయితే తొలి విడతలో 6,000 రూపాయల మొత్తాన్ని అదే రోజున అంటే డిసెంబర్ 28 రోజున రైతు కూలీల ఖాతాల్లో జమ చేస్తామని భట్టి విక్రమార్క గారు అయితే ప్రకటించారు. తెలంగాణలో దాదాపు 50 లక్షల పైగా భూమి లేని కుటుంబాలు ఉండగా వారికి సంవత్సరానికి అయితే 12,000 రూపాయల ఆర్థిక సాయం అయితే అందించనున్నారు. అయితే ఈ పథకాన్ని Rythu Bharosa కింద తీసుకురానున్నట్లు మనకు తెలుస్తుంది. అయితే వచ్చే సంక్రాంతి నుంచి Rythu Bharosa డబ్బులు కూడా అందజేస్తామని ఈ సందర్భంగా ప్రకటించారు. అయితే భూమి లేని రైతు కూలీలకు ఈ 6,000 రూపాయల ఆర్థిక సాయాన్ని పొందడానికి ప్రధానంగా రెండు అర్హతలు అయితే ఉండాల్సి ఉంటుంది. ఒకటి, తెల్ల రేషన్ కార్డు అయితే తప్పనిసరి అంటున్నారు. ఒకవేళ తెల్ల రేషన్ కార్డు లేనట్లయితే తప్పకుండా అయితే ఉపాధి హామీ పథకానికి సంబంధించినటువంటి జాబ్ కార్డు అయితే ఉండాలని ఈ ప్రధానంగా తెలియజేస్తున్నారు. ఎవరైతే ఉపాధి హామీ పథకానికి సంబంధించినటువంటి కార్డు, అదేవిధంగా తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి కూలీలు అయితే ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే తప్పనిసరిగా Rythu Bharosa కింద రైతు కూలీలకైతే 6,000 రూపాయల మొత్తాన్ని అయితే ఆర్థిక సాయంగా అయితే అందించనున్నారు. సో ఇది వీడియో ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you. నమస్తే.